బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఏ విషయాన్ని కూడా పెద్దగా పట్టించుకోవద్దు, ఎందుకంటే దేంట్లోనూ సారం లేదు. మీరు శాంత స్వరూపంలో, శాంతి స్థితిలో ప్రేమ పూర్వకంగా పవిత్రత లైట్ని వ్యాపింపచేయండి. పిల్లలు ఏమైనప్పటికీ కూడా స్వయం ద్వారా, ఇతరుల ద్వారా ఏ విధమైనటువంటి టెన్షను బాహ్య ప్రపంచం నుండి వచ్చినా, మీ యొక్క మనసు బుద్ధి ద్వారా వచ్చినా వదిలిపెట్టేసేయండి. పిల్లలు, బాపు ఇప్పుడు పిల్లల లోపల పరివర్తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే బాపు మీ యొక్క పరివర్తన చూస్తారో మీరు ఖుషీగా, తేలిగ్గా light of light, light he light, light he లైట్గా ఉంటారు. రోజంతట్లో కూడా మీరు పవిత్రమైన లైట్ స్వయం లోపల ఎముడ్చుకోండి. నలువైపులా లైటే లైట్ను వ్యాపింపచేస్తూ ఉండండి. ఇదే లైట్ యొక్క అభ్యాసము మీకు జీవన్ ముక్తిని కలిగిస్తూ ఉంటుంది. అందరి లోపల కూడా జీవ జంతు ప్రకృతిలో వాతావరణంలో కూడా పరివర్తన అనేది సతో ప్రధానంగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అభ్యాసం చేస్తూ ఉండండి. మీకు బాప్ ప్రతి సెకండు తోడుగా ఉంటూ చెయ్యండి అంటూ చేయిస్తూ ఉంటారు. దేన్ని కూడా వద్దు అని అనరు. ఈ యొక్క అభ్యాసము చాలా అవసరం. పరివర్తన లైట్ యొక్క అభ్యాసము పైనే అన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. పిల్లలు, పరివర్తన అయ్యే తీరుతుంది. చేసేవాళ్ళు మీరే. మీరు అటెన్షన్ పెట్టుకొని లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. పరివర్తన ఒక్కసారిగా జరిగిపోతుంది. బాప్ అంటున్నారు, మీరు నిశ్చింతగా ఉండండి. మాస్టర్ రచయిత పిల్లలు యొక్క సంతోషమైనటువంటి వైబ్రేషన్సే ఈ ప్రపంచంలో సదా సదా దుఃఖము సమాప్తం అయిపోతుంది. అందుకని మీరు నిశ్చింతగా ఉండండి, తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి, సంతృప్తిగా ఉంటూ సంతుష్టత తోటి విశ్వ పరివర్తన కార్యక్రమం చేయగలుగుతారు. ఈ సమయంలో అన్నిటికంటే బాపు యొక్క శ్రీమతం ఇదే. శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేస్తూ విశ్వ పరివర్తన కార్యక్రమానికి మీరు భాగస్వాములు కండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.